తెలుగులో యంగ్ హీరోల్లో ఒకరు నితిన్. కెరియర్ స్టార్టింగ్ నుంచి వరుసగా సినిమాలు చేస్తూ తన క్రేజ్ పెంచుకున్నారు నితిన్. అయితే నితిన్కి రావాల్సిన పేరు ఇంకా రాలేదు అని కూడా అందరి అభిప్రాయం ఉంది. ఒక హిట్ పడితే నాలుగు ఫ్లాపులు అన్న చందంగా ఉంది నితిన్ కెరియర్. జయం సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన నితిన్ తొలి సినిమాతోనే సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ వెంటనే దిల్ సినిమాతో ఇండస్ట్రీని షేక్ చేశాడు. ఆ తర్వాత నుంచి నితిన్ కెరియర్ గాడి తప్పింది. నాలుగు సినిమాలకు ఒక హిట్టు అన్న చందంగా మారింది నితిన్ కెరియర్. ఇక భీష్మ తర్వాత నితిన్ నటించిన రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయ్యాయి. నితిన్ చివరి సినిమా ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమా ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. నాసిరకం దర్శకులతో సినిమాలు చేయడం వల్ల నితిన్ మార్కెట్ దారుణంగా పడిపోయింది. ఇది ఇలా ఉంటే నితిన్ కి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నితిన్ కి samantha వార్నింగ్ ఇచ్చిందనే వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. వీరిద్దరూ కలిసి ఆ ఆ సినిమా చేశారు. ఈ సినిమాకి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వం వహించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయం కూడా నమోదు చేసుకుంది. అయితే సినిమా షూటింగ్ మధ్యలో నితిన్ కి samantha వార్నింగ్ ఇచ్చారట. samanthaతో ఉన్న చనువుతో నితిన్ samanthaపై కుళ్ళు జోకులు వేయడమే కాకుండా చీటికి మాటికి samanthaపై కామెంట్స్ చేసేవారట. ఒకరోజు samantha ఎటువంటి మూడ్లో ఉందో చూసుకోకుండా ఆమెపై సెటైర్లు వేశారట నితిన్. దీంతో samantha నితిన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ, నీ పరిధి నువ్వు దాటకు, ఇంకోసారి నా మీద ఈ కుళ్ళు జోకులు వేస్తే బాగుండదు, నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నోరు మూసుకొని జాగ్రత్తగా ఉండు, ఇంకొకసారి ఇలాంటి కామెంట్స్ నీ నోటి నుండి వినిపిస్తే మాత్రం అస్సలు బాగుండదు అంటూ అందరి ముందే వార్నింగ్ ఇచ్చిందట. దీనిపై అప్పట్లోనే అనేక వార్తలొచ్చాయి. samanthaకి అంత కోపం ఎందుకు వచ్చింది, samanthaకి అంతలా కోపం వచ్చే పని నితిన్ ఏం చేశారు అంటూ నెటిజన్లు ఆరా తీయడం మొదలుపెట్టేశారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.